తనిఖీలతో అడలెట్టిస్తున్న కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి. తాజాగా జరిగినటువంటి సంఘటన, ఆరేపల్లి తాండా స్కూల్లో ఒక ఉపాధ్యాయుడు రావడం లేదంటూ గ్రామ తాండావాసులు తెలిపినటువంటి ఉత్తరం ద్వారా వారు కామారెడ్డి ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే ఏర్పాటు చేసినటువంటి ఉత్తరం బాక్సులో ఉత్తరం రావడంతో వెంటనే ఆ స్కూల్పై వే తనిఖీకి వెళ్ళగా అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుడు నిజంగానే రాలేదని తెలవడంతో డిఈఓని ఎంఈఓను పిలిపించుకొని నా నియోజకవర్గంలో ఇటువంటి ఉపాధ్యాయులు ఇటువంటి ఉపాధ్యాయులు ఉండకూడదు, వీరిపై తగిన చర్య తీసుకోవాలని సూచించారు.
వివిల్ గవర్నమెంట్ ఆప్షన్ లేదు కదా.
లేదు, మరి తాండా వాళ్ళే పెట్టుకుంటారు.
తండా వాళ్ళు పెట్టిన తర్వాత తండా వాళ్ళు ఇక్కడ
kamareddy జిల్లా రాజంపేట మండలం ఆరేపల్లి తాండా ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయునిగా పనిచేస్తున్న బాలాజీ ఏ ఒక్కరోజు కూడా విధులకు హాజరు కాకుండా తన సొంత వ్యాపారం కోసం సమయాన్ని కేటాయిస్తూ ప్రాథమిక పాఠశాలలో ప్రభుత్వ జిల్లా విద్యాశాఖ అధికారి అనుమతి లేకుండా విద్యా వాలంటీర్ని నియమించుకొని పాఠాలు చెప్పించడంతో తమ పిల్లలకు చదువు రావడం లేదని అదే గ్రామంలో ఆరేపల్లి గ్రామానికి చెందిన ప్రాథమిక పాఠశాలకు తమ పిల్లలకు ఒక ఆటో కిరాయి మాట్లాడుకొని పిల్లలకు గ్రామానికి పంపించసాగారు. ఆరేపల్లి తాండా ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుడు బాలాజీ విధులకు హాజరు కావడం లేదని అతనిపై ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా విద్యాశాఖ అధికారి కూడా స్పందించలేదు. ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి ఏర్పాటు చేసిన ఫిర్యాదు పెట్టెలో ఉపాధ్యాయునిపై తాండా ప్రజలు ఉత్తరం రాసి పెట్టెలో వేశారు. ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి దృష్టికి వెళ్ళగానే ఆ పాఠశాలను ఆకస్మిక తనిఖీ చేసి జిల్లా విద్యాశాఖ అధికారి మరియు మండల విద్యాశాఖ అధికారులను పిలిచి ఆ ప్రాథమిక పాఠశాల పరిస్థితులను వివరించారు. వెంటనే జిల్లా విద్యాశాఖ అధికారి తాండా ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయునిగా పనిచేస్తున్న బాలాజీని సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇదే ఆరేపల్లి తాండా ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుని గురించి జిల్లా విద్యాశాఖ అధికారికి సంప్రదించగా ఇన్ని రోజులు ఉపాధ్యాయ యూనియన్ నాయకుల వల్లనే వారిపై చర్యలు తీసుకోలేకపోయాను అంటూ తనను తాను సమర్థించుకున్న జిల్లా విద్యాశాఖ అధికారి ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుడు బాలాజీని సస్పెండ్ చేసినందుకు తాండా ప్రజలు ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి గారికి ధన్యవాదాలు తెలిపారు.
కరెక్ట్ సార్.
దాంట్లో అట్లా చేసుకుంటారు.
మళ్ళీ మొన్న రీసెంట్ లాస్ట్ ఇయర్ కూడా పోయినాం మేము.
మీరు పట్టించుకోలే కదా.
అంటే ఈ పిల్లలు మా మామి అని అనమాట.
ఒక టీచర్ కదా ఎత్తుకోపోయింది ఇంటికి వెళ్ళి, ఇద్దరు టీచర్లు ఉండే ఈడ, ఒక టీచర్ ఎత్తుకోపోయింది కదా.
ఇటువంటి పిల్లలు ఏమన్నారంటే మీరు సార్కు సహకరిస్తారు కాబట్టి
అదే నల్ నల్ నల్
అంతే, అదే అదే
మీ
కాదే,
ఇప్పుడు వీళ్ళు నలుగురు ఉన్నారని తెలిసింది అనుకో,
ఏదో ఉంది.
ఇది కూడా మూతపడే
నలుగురు పిల్లలకు ఇద్దరు ఎందుకే?
క్లాస్ కూడా బంద్ అవుతుంది.
మూతపడే టైంలో మనం కొంచెం కష్టపడ్డాము.
అవునమ్మా, మీరు అడిగితేనేమో ఇప్పటిదాకా మీకు మాట
కాదన్నా, నలుగురు నలుగురు పిల్లలకు
వాళ్ళకేం తెలియదు కదా,
అడగకురి తీయకురి అన్నారు కదా, మళ్ళీ వీళ్ళు చెప్పేది వాస్తవమేనా కాదా?
వాళ్ళకేం తెలియదు. అది వాస్తవం. ఆ బుజ్జికేం తెలియదు,
ఇప్పుడైతే ఇప్పుడు
ఆహా, మేడం ఇక్కడ ఉంటుంది కదనే, సార్ వచ్చేది రాంది నిజమా కాదా అని అడిగితే
ఆ బుజ్జికేం తెలియదు.
రాడు రాడు
నాకు అట్లా కదమ్మా,
అంతకుముందు నేను లేను ఇక్కడ.
అంతకుముందు లాస్ట్ టైం
ఎన్ని ఎన్ని రోజులు అయిందమ్మా మీరు వచ్చి?
పోయినసారి పోయినసారి లేదు, పోయినసారి
ఈమె లేదు.
మీరు ఎన్ని రోజులు అయింది వచ్చి?
పోయినసారి లేదా బుజ్జి లేదు, వేరే వేరే పిల్లలు పెట్టాను కానీ
నుంచి ఇద్దరిని వీడియోలు పెట్టుకున్నట్టు అంతకు
అన్నా మేము అట్లా అంటలేదు, మీరు వచ్చిన నుంచి సార్ డైలీ వస్తుందా?
వస్తాడు
డైలీ నిజం చెప్పు, వీళ్ళందరూ
నిజం చెప్పమ్మా, క్రిమినల్
వస్తాడు
ఉన్నారు కదా.
నేను పేపర్లు పాపతో పంపించిన రోజు ఎప్పుడు వచ్చిండు?
కేసు అవుతుంది, క్రిమినల్ కేసు అవుతుంది.
ఎన్ని గంటలకు వచ్చిండు? నేను పేపర్లు సంతకం కోసం పేపర్లు పంపించినప్పుడు ఎన్ని గంటలకు వచ్చిండు సార్?
లేట్ వస్తున్నా మరి
ట్వెల్వ్
ట్వెల్వ్ గంటలకా సార్ రచ్చుడు? సార్ రచ్చుడు ట్వెల్వ్కా
అది ఆమెకు సంబంధం ఏం అవసరం కానీ ఆమె
సార్కి డ్యూటీ టైమింగ్స్ ఏంటి,
సంబంధం ఏముంది చెప్పు.
కాడు కాదు
వచ్చే టైమింగ్ ఏంది,
నన్ను నేను నన్ను పెట్టుకున్నదే
అంటున్నా.
అది ఏంది?
ఉన్నాను అంతే.
అమ్మ అట్లా కాదు, మేము అనేది ఏంటంటే అన్న
ఆమె వచ్చిన టైం ఆమె చెప్తుంది కానీ ఆమె
అన్నా అన్న ఏం లేదే, మీరు గిట్లా నెగ్లెన్స్ చేసుకున్నారు అనుకో నెగ్లెన్స్ చేసుకున్నారు అనుకో మార్చిలో ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మీ స్కూల్ హండ్రెడ్ పర్సెంట్ తీసేస్తారు.
మేమేమంటున్నామంటే వీళ్ళు చెప్పిన కంప్లైంట్ నిజమేనా కాదని అడుగుతున్నాం. అట్లా ఇప్పుడు మీరు ఏదంగా స్కూల్ నిలబడుతుంది, మీరు
తీసేస్తారు,
హండ్రెడ్
కరెక్ట్ విషయం చేపిస్తే
తీసేయనికే చేస్తారు
పర్సెంట్ మీ స్కూల్ తీసేస్తారు.
సార్ ట్రాన్స్ఫర్
వీళ్ళందరూ.
తీసేనికి
అవుతాడు, చేపించే
వాళ్ళ
పిల్లల తల్లిదండ్రులు
కూర్చుంటాడు.
వాళ్ళ ఉద్దేశం నుండి తీసేయాలని
లేనప్పుడు సిద్ధ మనం
మీరు చైర్మన్ ఉన్నారన్న, మీరు మాట్లాడు.
అది తీసే.